Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నవంబర్లో రాజమహేంద్రవరంలో నంది నాటకోత్సవాలు, మంత్రి కందుల దుర్గేష్. ప్రతిభ గల కళాకారులను కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. సీనియర్ రాజకీయ నాయకులు హరిరామ జోగయ్య నేతృత్వంలో జాతీయ తెలుగు సారస్వత మండల పరిషత్ ఆధ్వర్యంలో పాలకొల్లులో జరుగుతున్న 4వ లఘు చిత్రాల పోటీల్లో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కల్చరల్ అసోసియేషన్, కల్చరల్ ఆర్ట్స్ అని ఆంగ్ల నామధేయాలతో ఉండే పేర్లు కాకుండా స్వచ్ఛమైన తెలుగు పేరుతో ఉండే జాతీయ తెలుగు సారస్వత మండల పరిషత్ పేరు వింటే మనసు పులకరిస్తుందని అన్నారు. తెలుగు భాషపై మక్కువ ఉన్న వ్యక్తిగా ఈ పేరును పెట్టినందుకు అభినందిస్తున్నానన్నారు. కళలకు కాణాచి రాజమహేంద్రవరం అని చెబుతూ కళారూపాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రదర్శనలను రాష్ట్ర కళా సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. అతి త్వరలోనే నంది అవార్డులు ఇచ్చేందుకు CM Chandrababu Naidu green signal ఇచ్చినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. నవంబర్లో నంది నాటకోత్సవాలను రాజమహేంద్రవరంలో నిర్వహించనున్నామన్నారు. ఇటీవల న్యూఢిల్లీలో కేంద్ర సాంస్కృతిక పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ని కలిసి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా బ్రాంచ్ను ఏపీకి ఇవ్వాలని కోరారన్నారు. ఇందుకు ఆయన సూత్రప్రాయంగా అంగీకరించినట్లు మంత్రి దుర్గేష్ స్పష్టం చేశారు. అతి త్వరలోనే ఏపీకి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాను తీసుకువచ్చి తీరుతామని ఘంటాపథంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులతో పాటు తుమ్మలపల్లి రామ సత్యనారాయణ, Rajendrakumar, Bhavanam Chinababu, Mutyala Srinivas, Varma Srinivas, సినీ పాటల రచయిత అనంత శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి చాలామంది కమర్షియల్ సినిమాల గురించి లేకపోతే వైలెంట్గా ఉండే సినిమాల గురించి చెప్తారు, కానీ రేలంగి నరసింహారావు గారి లాగా కడుపుబ్బ నవ్వించే సినిమాలు తీసిన వారు తక్కువ మంది ఉంటారు. అవి కూడా చాలా రికార్డు స్థాయిలో తీశారు ఆయనకి. అదేవిధంగా దర్శకుల అసోసియేషన్కి అధ్యక్షులు నాకు మిత్రులు వీరశంకర్ గారికి, అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఇవాళ సమన్వయకర్త అన్నారు ఆయన్ని. ఆయన డిఎన్ఆర్ కళాశాలలో విద్యాభ్యాసంలో నాకు ఒక సంవత్సరం సీనియరే, కానీ సాంస్కృతిక పోటీలు వాటిలో ఇద్దరు సహాధ్యాయులు, చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడేమో రాజా మనోహర్ రెడ్డి గారు అయినటువంటి దర్శకులు, ఆయన వాసి తక్కువే కానీ రాసి అద్భుతంగా ఉండేటువంటి సినిమాలను వారు తీశారు. వారికి, Rajendrakumar గారికి, రికార్డు స్థాయిలో సినిమాలు నిర్మించినటువంటి తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు, బోణం చిన్నబాబు గారు, Mutyala Srinivas గారు, కేఎస్పి Varma గారు, అదేవిధంగా ఎవరైతే Srinivas గారు, రాంప్రసాద్ గారు, వారందరితో పాటు చిరంజీవి, పువ్వు పుట్టగానే పరిమళించినట్టు చిన్నతనం నుంచి తను నాకు తెలుసు కనుక చెప్తున్నాను. పుట్టిన వెంటనే పరిమళించినటువంటి అద్భుత మేధా సంపత్తి ఉన్నటువంటి యువ రచయిత శ్రీ అనంత శ్రీరామ్ గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇంత రసజ్ఞులైనటువంటి ప్రేక్షక మహాశయుల ముందు నిలబడి ఈ రకమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఒక సాంస్కృతిక శాఖ మాత్యునిగా నాకు లభించినటువంటి అదృష్టంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో సభ్యులైతే, నేను నవతరం నాయకుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి కళాకారుడు పెట్టినటువంటి పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడిని, మంత్రిని కూడా. నేను ఇవాళ ఈ మంత్రి పదవిలో ఉన్నానంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే మంత్రి పదవిలో ఉన్నాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, రామానాయుడు గారు చెప్పారు. దాంతోపాటు వారు ఇంకొంచెం యాడ్ చేయవలసినటువంటి మరో పేరు ఏంటంటే తెనాలి పాలకొల్లుతో పాటు రాజమహేంద్రవరం కూడా. ఎందువల్లంటే రాజమహేంద్రవరం కళలకు కాణాచి. ఇందాక చూపించే వేదిక మీద చూసినటువంటి లఘు చిత్రాల్లో రాజశేఖర చరిత్ర అనేటువంటిది మొట్టమొదటి నాటకం తెలుగులో. అది రచించినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు మనవాడు, ముఖ్యంగా మావాడు, మా రాజమండ్రి. అటువంటి వీరేశలింగం పంతులు గారు అటువంటి అద్భుతమైనటువంటి నాటక ప్రక్రియకి ప్రారంభం చేశారు కనుకే ఆయన పేరు మీదే నాటక దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 16వ తారీఖున ఆంధ్ర నాటక దినోత్సవంగా మనం నిర్వహించుకోవటం, అప్పుడు అనేక మంది కళాకారుల్ని వారికి పురస్కారాలు అందించడం కూడా చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, ఇలాగ అనేక సారూప్యతలు ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే మీరు అందరూ చెప్పారో అద్భుతమైనటువంటి నటులు, దర్శకులు, రచయితలు పుట్టినటువంటి గడ్డ పాలకొల్లు క్షీరపురి. ఈ క్షీరపురిలో పుట్టినటువంటి అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి నటులు, గాయకులు, రచయితలు, దర్శకులు వారందరూ అక్కడ పుట్టినప్పటికీ కూడా వారు ఎక్కువగా వచ్చింది రాజమండ్రికి. ఎందుకంటే అక్కడ ఎక్కువ షూటింగ్లు జరిగేవి. ఆ షూటింగ్లు జరగటం వల్ల తెనాలిలో పుట్టిన, పాలకొల్లులో పుట్టిన గోదావరిని ఇంతకుముందే గోపాల్ గారు చెప్పారు. ఆయన తీసిన అనేక సినిమాలు మొదటి నుంచి కూడా గోదావరి తీర ప్రాంతంలో నిర్మించామనేటువంటి మాట. అందమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఒక ఆనవాలుగా నిలిచినటువంటి, నిలువెత్తు నిదర్శనంగా నిలిచినటువంటి గోదావరి పరివాహక ప్రాంతాన్ని అద్భుతంగా సెల్యులాయిడ్ మీదకి తీసుకురాగలిగినటువంటి అనేక మంది దర్శకులు ఇక్కడి నుంచి వచ్చిన వారు కావటం అనేటువంటిది మాకు ఆనందం కలిగించేటువంటి అంశంగా మరొక్క మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ.